హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే మనం సఖీలో ఉన్నాము. సికింద్రాబాద్ బ్రాంచ్ నుంచి వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. సో మన వాళ్ళందరికీ ఎక్కువగా మన ఫాలోవర్స్కి అయితే హ్యాండ్లూమ్ చీరలు అంటే చాలా చాలా ఇష్టం. లాస్ట్ టైం కూడా ఇక్కడ నుంచి హ్యాండ్లూమ్ చీరలు షేర్ చేశాను. ఈసారి కొత్త వెరైటీస్ చాలా వచ్చాయంట. సో అవేంటో కనుక్కుందాం. అలాగే ఇంకా మిగతా డీటెయిల్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కనుక్కుందాం.
మీరు వీడియో పోస్ట్ చేశారు, సబ్స్క్రైబర్లు షేర్ చేశారు.
అవును,
ఎందుకు చెప్తున్నా అంటే వీడియోలో మీరు అన్నారంట, మనం అన్నాం మీకు నచ్చితే కనుక మీకు యూజ్ అయితే తీసుకోండి, లేకపోతే ఎవరైతే హ్యాండ్లూమ్ కడుతూ ఉంటారో వాళ్ళకి షేర్ చేయమన్నాను.
అవును చెప్పండి అని చెప్పేసి. అవును
చాలా మంది కస్టమర్స్ వచ్చి మాకు వీడియో మా అమ్మాయి లేదా మా రిలేషను మా నైబర్ షేర్ చేశారని చెప్పి అంటున్నారు చాలా మంది.
అవును. అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ అయినా లేకపోతే మన రిలేటివ్స్ అయినా ఎవరు ఎలాంటి చీరలు కడతారో బాగా తెలుస్తుంది మనకి అట్లా. సో వాళ్ళకి యూజ్ అయ్యే విధంగా అన్నమాట. ఇప్పుడు కూడా అంతే.
ఇవాళన్నీ కూడా కలెక్షన్స్ 695 దగ్గర నుంచి కాటన్ శారీస్ ఎవరైతే కడుతుంటారో వాళ్ళకి ఫెస్టివల్ అని చెప్పొచ్చు అనమాట.
ఓకే.
695 దగ్గర నుంచి బెంగాల్ కాటన్స్, ఢాకా, మిజోరం అన్నీ కూడా నార్త్ ఈస్ట్
ఆహా, నార్త్ ఈస్ట్ స్టేట్స్ నుంచి వెరైటీస్ హ్యాండ్లూమ్స్లో చేనేతలు,
స్టేట్స్ నుంచి అంతే అంతే. ఈశాన్య రాష్ట్రాల కాటన్స్ అండి, చేనేత.
ఈశాన్య రాష్ట్రాల కాటన్స్ చేనేతలు.
అది 695లో బుట్ట వస్తుంది అనమాట, థ్రెడ్ ఎంబోజ్ బోర్డర్ వస్తుంది.
ఫస్ట్ చీర అండి ఇది, అంతేనా? మొత్తం థ్రెడ్ వీవింగే ఉంది, మొత్తం థ్రెడ్ వీవింగ్ ఉంది.
అవునండి, 695.
బాగుందండి. అయితే మనకి 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కదండి.
అవునండి, ఎనీ 2 శారీస్ కొంటే ఫ్రీ షిప్పింగ్ అవుతుంది.
బ్లౌజ్ ఉంటుందా?
ఉండదండి,
ఇది వితౌట్ బ్లౌజ్. ఎక్కువగా అయితే ఉండకపోవచ్చు, ఉంటే చెప్పేస్తారు.
ఇవన్నీ ఉండవండి.
ఇవన్నీ సేమ్ ప్రైస్ అంటారా?
ఇక్కడ వరకు 695 మేడం. మీకు ప్రైస్ మారితే ప్రైస్ మారిందని చెప్తాం. ఇవి మనకి 495లోనే.
ఇంకా తక్కువ. ఒకసారి ఓపెన్ చేస్తారా? అయితే మిడిల్, ఓ అసలు ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది చూడండి. చీర ఇందాక అదనుకున్నాను, ఇది చీర,
పళ్ళు ఇలా వస్తుంది, మిడిల్ అంతా ఇలా వస్తుంది అనమాట.
బార్డర్ కూడా గ్రాండ్గా.
ఇలా
చీర ఇట్లా 495 చూడండి, అసలు 495 అంట, చాలా తక్కువలో.
495. కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో.
అంటే ఇంత తక్కువలో మంచి గ్రాండ్గా ఉంది. ఎందుకంటే ఆ గ్యాప్ బార్డర్ అనేది రెండు వైపులా బాగా ఇచ్చారు.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో నీట్గా.
ఇంకా బాగుందండి.
ఆన్లైన్లో ఒకటి ఆఫ్లైన్లో ఒకటి ఉండదండి. వీడియోలో ఏదైతే చూపిస్తున్నామో అదే ప్రైస్కి మీకు శారీ వస్తుంది.
అదే ఉంటుంది. క్వాలిటీ బెస్ట్ ఉంటుందండి. మీకు రేటు తక్కువ ఎక్కువ కాదు, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవన్నీ అంతేనా అండి? బాగా ఇచ్చారు ఈసారి, సూపర్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా 495లో మేడం.
495 మాత్రమే. ఒక రెండు చీరలు తీసుకుంటే 1000 బిల్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. అది
నెక్స్ట్ కాటన్స్ లోనే మనకి జామ్దాని వీవింగ్ బేస్ వస్తుంది అనమాట. 1495లో.
1495 జామ్దాని వీవింగ్.
పళ్ళు వచ్చేసరికి కంప్లీట్ గా వీవింగ్ బేస్ వస్తుందండి.
ఇలా
బాడీ అంతా కూడా అలా క్రీపర్ డిజైన్ వస్తుంది.
ఇదంతా కల్నేతలో ఇచ్చారు. కలర్ అంతా
ఇంకోటి ఏంటంటే మేడం, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి, కంప్లీట్ గా జామ్దాని డిజైన్ వస్తుంది.
ఉంది కదా, ఇలా చూడండి ఎండింగ్ వరకు ఉందండి.
అది
అసలు కట్టు చెంగు దగ్గర ఒక్కొక్కసారి ప్లెయిన్ ఇస్తారు కానీ అసలు లేదు, ఇది మొత్తం వీవింగే.
ఖచ్చితంగా తగ్గింది అనుకోండి, ఆటోమేటిక్గా ప్రైస్ చేంజ్ అయిపోద్ది. కానీ మనం
మళ్ళీ విడ్త్, లెంత్, మెయిన్ హ్యాండ్లూమ్స్ కి లెంత్ బాగా.
నిక్కచ్చి కొలతలు ఉంటుందండి.
అదే దాంట్లోనేనా ఇప్పుడు చూపించేది?
అవును మేడం, 1495లోనే ఇవన్నీ కూడా కలర్ షర్ట్ అనమాట. చక్కగా ఇప్పుడు ఏజ్ లిమిట్ లేదు, ఎవరైనా కట్టొచ్చు.
కట్టచ్చు, ఇప్పుడు కట్టుకుంటున్నారు కూడా అందరూ హ్యాండ్లూమ్స్ అంటే.
అవును, అంటే కాటన్స్ కట్టాలి ఇంట్రెస్ట్ ఉంది కానీ ఆ కలర్స్ మనకి లైట్ అవుతుంది అనుకుంటే చక్కగా ఇలా కలర్ఫుల్ అంటే 1000 1500కి ఫ్యాన్ శారీ తీసుకునే బదులు చక్కగా మంచి కాటన్ బేస్లో హ్యాండ్లూమ్లో.
హ్యాండ్లూమ్లో చేనేతలో నిజంగా చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు, చాలా కంఫర్ట్ ఉంటుంది మనకి.
అంటే అన్ని చీరలు ఓపెన్ చేయలేం కదండి, మీకు ఏదైనా నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే నెంబర్కి మనం వాట్సాప్లో సెండ్ చేయడం జరుగుతుంది.
వాట్సాప్ చేస్తే
గిఫ్టింగ్ పర్పస్ కావాలి అనుకున్న వాళ్ళకి the best option అండి.
అలా అయినా ఆఫీస్ కోసం వేసుకుంటే మాత్రం ఇది బాగుందండి. ఒకసారి లావెండర్ చూపించారా?
హైలైట్ అండి అది. హౌస్ వార్మింగ్ ఫంక్షన్స్కి అసలు నెంబర్ ఆఫ్ పీసెస్ వెళ్ళిపోతుంది అనమాట.
నిజంగా చేనేత లవర్స్కి అయితే పండగే. బాగా అంటే డిజైన్స్ చాలా బాగా ఇచ్చారు, ఎప్పుడు చూసినట్టు కాకుండా కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి.
నెక్స్ట్ వచ్చేసరికి మేడం మనకి సేమ్ ప్రైస్ వస్తుంది. బోర్డర్ చూసాము అంటే డిఫరెంట్గా ఇలా పోచంపల్లి టైప్లో వస్తుంది. అవునండి, 1495లో.
1495 అన్నారా?
పళ్ళు చూసామంటే ఇలా
మంచి బ్రౌన్ షేడ్ ఉంది చీర కూడా, ఇక్కత్ స్టైల్లో బార్డర్స్ ఇచ్చారు. విత్ బ్లౌజ్ అండి ఇది?
కాదండి, వితౌటే, ఇవన్నీ కూడా వితౌట్లే.
వితౌటే. ఓకే, కాకపోతే ఇప్పుడు హ్యాండ్లూమ్స్కి ఎట్లాగో మనం వేరేది కాంట్రాస్ట్ మ్యాచింగ్ బాగుంటుంది.
చూడండి బోర్డర్ చూడండి ఎంత బాగుందో నీట్గా.
వీవింగ్లో ఇది కూడా బాగుంది ఇందులో కదా చూడండి.
ఈ శారీ చూడండి హైలైట్ అంటే హైలైట్ ఉందన్నమాట. మనకు సేమ్ బార్డర్ ఏంటంటే సంబల్పూర్ బార్డర్ ఎలా వస్తుందో సంబల్పూర్ పట్టుకి ఆ బార్డర్ కాన్సెప్ట్ లో వచ్చింది అనమాట.
సంబల్పురి పట్టుకి వచ్చే బార్డర్
పళ్ళు చూడండి చక్క పెద్ద బిగ్ పళ్ళు వస్తుంది, 1 మీటర్ పళ్ళు వస్తుంది. సారీ అంతా కూడా ఇలా వస్తుంది స్మాల్ టెంపుల్ కాన్సెప్ట్ లో.
చూడండి ఇట్లా ఉంటుంది. బ్లాక్, మరీ బ్లాక్ కూడా కాదండి, ఇది చాక్లెట్ బ్రౌన్ లా ఉంది.
దీనికి మంచి డిజైన్ బ్లౌజ్ వేసి కట్టారనుకోండి, మామూలుగా
ఈ పీచ్ వేసుకుంటే కొంచెము అండ్ బ్లాక్ ఉన్న మ్యాచ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడు కలెక్టర్స్ బాగా కడుతున్నారు, చూసి ఎక్కడ దొరుకుతాయి అనుకుంటారు. ఇలాంటి కలెక్షన్ స్టోర్లో ఉంటాయండి. మీరు స్టోర్కి వస్తే
నిజంగా చాలా మంది చూస్తాం కదా హయ్యర్ అఫీషియల్స్ అందరూ అసలు ఆ ఖాదీ కాటన్స్ ఇట్లాంటివి కట్టుకుంటారు చూడండి, ఎంత డీసెంట్ లుక్ ఉంటుందో.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ అండి.
ఇదండి.
నేషనల్ హ్యాండ్లూమ్కి డే సందర్భంగా పళ్ళు ఇలా వచ్చి బోర్డర్ అంతా కూడా ఇలా బ్లాక్ కాన్సెప్ట్ లో. దీనికి ఏం చేస్తానంటే చక్కగా పోచంపల్లి బ్లౌజ్ వెళ్ళిపోతున్నారు, హైలైట్ ఉంటుంది అనమాట.
అవును, ఇక్కత్ బ్లౌజ్ వేసేసుకుంటే
కానీ శారీలో బ్లౌజ్ వచ్చింది,
ఇది అయితే ఇంకా ఎక్సలెంట్ బాగుంటుంది.
ప్లెయిన్ వచ్చి.
ఎంతండి ఇది కాస్ట్? ఎంత?
ఇది వచ్చేసరికి మనకి 1945.
1945, 1945.
అవునండి, అవును మేడం, 2000 బిలోనే.
Okay okay.
ఇవి వచ్చేసరికి 1395లో మేడం. అసలు గంగా జమున కాన్సెప్ట్ వచ్చి
1395. చెక్స్ ప్యాటర్న్లో, అది కూడా స్మాల్ చెక్స్ రావడము, లేదంటే ఇట్లా గల్ల మోడల్ చిన్న చిన్నగా లైన్స్ రావడము. అంటే జరీ లేకుండా కావాలని అయితే చాలా మంది అడుగుతారు, కామెంట్స్లో కూడా చూసాను. అలాంటి వాళ్ళకి ఈ కలెక్షన్ అయితే బాగుంటుంది.
హ్యాండ్లూమ్స్ ఇప్పుడు మెయింటైన్ చేయాలంటే మెయింటెనెన్స్ ఛార్జ్ పెరుగుతుందని హ్యాండ్లూమ్స్ వాళ్ళు కూడా ఫ్యాన్సీలోకి వస్తున్నారు. బట్ మనం ఏంటంటే హ్యాండ్లూమ్ మనకి ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా సేల్ ఎక్కువ ఉంటుందండి. అందుకోసం మగ్గాలు పెంచి ఇప్పుడు మనం కొత్త స్టోర్ ఏఎస్ నగర్ స్టోర్లో కూడా హ్యాండ్లూమ్ కలెక్షన్ ఒక ఫ్లోర్ ఏఎస్ నగర్లో హ్యాండ్లూమ్ పెడుతున్నాం అనమాట.
హ్యాండ్లూమ్స్కి పెట్టారా? నిజంగా బాగుంటుందండి. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరుగుతారు, వాళ్ళకి నచ్చింది దొరకదు. హ్యాండ్లూమ్స్ అన్ని ఒకే చోట ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అందులో మనం స్టోర్లో వీడియోలు చేస్తుంటాం, ఇక్కడ ఉంది లేదు అని కాకుండా స్టోర్లో చూపిస్తే ఏమైందంటే కలెక్షన్ ఎక్కడుందో ఏముందో క్లియర్గా చెప్పిస్తాం కదా, మీకు ఒక ఐడియా వస్తుంది.
అవును, ఎక్కడ లేదు కాకుండా అన్నిట్లో
ఎక్కడెక్కడి నుంచో వస్తుంది. తీరా స్టోర్కి వచ్చిన తర్వాత కలెక్షన్ లేదనుకోండి వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతారు అనమాట.
అదొక డిసప్పాయింట్. ఇప్పుడు చూపించినవన్నీ వేరే వేరే ప్రైజా లేదంటే మీరు?
ఇవన్నీ కూడా మనకి బిలో 2000లో మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది అనమాట. బిలో 2000లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఇవి. నెక్స్ట్ ఇది చూసామండి మేడం 1895లో.
1895.
పళ్ళు చూడండి, చక్కగా మీటర్ పళ్ళు వస్తుంది. ఈ సారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా వచ్చింది.
బ్లౌజ్ కూడా ఉంది. ఇదేంటంటే వితౌట్ స్టార్చ్ కూడా బాగుంటుంది. ఇదైతే ఇప్పుడు స్టార్చ్ లేదు,
అసలు మెయింటెనెన్స్ ఈజీ, ఎన్నాళ్ళు వాడినా ఏం కాదనమాట.
కావాలంటే వేసుకోవచ్చు, లేదా లేకపోయినా గంజి పెట్టకపోయినా బాగుంది,
మీకు స్టిఫ్గా కావాలనుకుంటే గంజి, లేదు ఫాలింగ్ అనుకుంటే అలా సరిపోతుంది అనమాట.
లేదంటే
స్టిచ్ చూడండి అసలు ఎంత బాగుందో సారీ, కాపర్ బార్డర్ వచ్చి
కలర్ బాగుంది. ప్లస్ ఆ బూటా వీవింగ్ లో ఇచ్చారు చూడండి, అది ఇంకా బాగుంది.
పళ్ళులో కూడా మనకి హెవీ పళ్ళు వచ్చిందండి, గ్రాండ్గా వచ్చింది.
గ్రాండ్గా సాఫ్ట్గా.
అసలు ప్రైస్ చూస్తే బెస్ట్ ప్రైస్ అంటే బెస్ట్ ప్రైస్. ఎంత ఉండొచ్చు అనుకుంటున్నారు?
చెప్పండి. నేను 25 అట్లా ఉంటుంది అనుకుంటున్నా.
1395
1395? 1395. కలర్స్ ఉంటాయా మీరు అంటే శాంపుల్కి చూపిస్తున్నారా?
ఉంటాయండి.
ఓకే, సూపర్ ఉంది.
బ్లౌజ్ ఇలా.
1395 అంట. కొన్ని అట్లాగే మనం అనుకుంటాం ఒకటి.
అసలు ఈ శారీ చూడండి 120 కౌంట్లో చక్కగా ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారు, మంచి హ్యాండ్లూమ్ కడతారు అనుకున్న వాళ్ళకి శారీ బుక్ చేసి పంపించండి.
ఓకే.
ఎంత ఇష్టంగా కడతారంటే అంత ఇష్టంగా కడతారు. లైట్ వెయిట్లో 2645 వస్తుందండి.
2645 కాకుండా
మరీ గాడిగా జరీ బార్డర్లు వచ్చి అలా కాకుండా నీట్గా సోబర్గా ఉంటుంది. అసలు కలర్ మ్యాచింగ్ కూడా హైలైట్ అనమాట.
డీసెంట్గా చాలా బాగుంటుంది.
120 కౌంట్ కదా, శారీ చాలా బాగుంటుంది.
సో ఇలా చాలా ఉంటాయండి, అంటే హ్యాండ్లూమ్స్లో అన్ని రకాలు ఉంటాయి. కొంచెం
1395లో గ్యాప్ బార్డర్.
ఆహా, సూపర్ కదా, అంటే మంచిగా ఫ్యాన్సీగా ఉంది.
అసలు శారీ చూడడానికి ఏంటంటే లుక్ ఫ్యాన్సీగా ఉంటుంది, బట్ ట్రెడిషనల్ పట్టు కాన్సెప్ట్లో చాలా బాగుంటుందండి.
బాగా ఇచ్చారు, తక్కువ ప్రైస్ మళ్ళీ.
మీకు అలా ఓపెన్ బార్డర్ వద్దు, ప్రైస్ సేమ్లో కావాలి, టూ సైడ్ ఈక్వల్ అనుకుంటే ఇలా
చిన్న బార్డర్, రెండు వైపులా కంచి స్టైల్.
సెమీ సీకో గద్వాల్ అనమాట.
సేమ్ ప్రైసా?
సేమ్ ప్రైస్ అండి 1395, 1395లో.
1395. దాంట్లోనే కలర్ ఇది చూడండి, అసలు డిఫరెంట్ ఉంది అసలు.
ఈ బ్లూ బార్డర్ ఇప్పుడు బాగా ఫ్యాషన్ అయిందండి. మ్యాచింగ్ చూడండి కొత్తగా.
మెరూన్కి సీ గ్రీన్
ఇలా మీకు అడ్డదోరియా కావాలంటే ఇలా అడ్డదోరియా, ఇవన్నీ కూడా ఫ్యాన్స్ టైప్లో పవర్ లూమ్లో వస్తాయి.
హ్యాండ్ పవర్ లూమ్లో.
పవర్ లూమ్లో కాటన్స్. నెక్స్ట్ మన బ్లాక్ ప్రింట్స్, మన మంగళగిరి మన బ్లాక్ ప్రింట్స్ అనే టైప్లో లాగా 2195కి. ఇవన్నీ వీడియోలో శాంపిల్కి ఒకటొకటి మాత్రమే చూపిస్తున్నాం అండి. స్టోర్కి వస్తే ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో ఉన్నాయన్నమాట. ఇలా ప్లెయిన్ మీరు చూస్తే 1595, బార్డర్ వచ్చి కావాలనుకుంటే 2195.
ఓకే,
ఇలా 3 ప్రైజెస్ ఉంటాయి
వితౌట్ బార్డర్ ఒకటి, విత్ బార్డర్ ఒకటి అట్లా.
విత్ బార్డర్ ఒకటి. ఇలా మనకి సంబల్పూర్ బార్డర్లోనే ప్లెయిన్ వస్తుంది ఇది 1495లో.
కలర్ బాగుందండి, 1495 సంబల్పురి కాటన్.
అవునండి, సంబల్పూరి కాటన్,
అసలు పళ్ళు కూడా చూడండి ఎంత బాగుంది.
మంచి ప్రింటెడ్ పళ్ళు వచ్చి మంచి పెయింటింగ్ స్టైల్లో వస్తుంది అనమాట.
ఇందులో కూడా అంతే, జరీ ఏం లేదు, మొత్తం థ్రెడ్ వీవింగ్.
ఇప్పుడు శ్రావణ మాసం కదండి, బ్రైడల్ కలెక్షన్ కూడా ఫుల్ అండ్ ఫుల్ వచ్చినాయి. పట్టు చీరలు కావాలనుకున్న వాళ్ళకి ఒకసారి స్టోర్కి వచ్చారంటే కలెక్షన్స్ అయితే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ వచ్చినాయి అనమాట. వీటిలో ప్రతి ఒక్కదానికి కూడా ఏదైతే బోర్డర్ వస్తుందో బోర్డర్ కలర్ పళ్ళు వస్తుంది. ఇలా నెంబర్ ఆఫ్ చాయిస్ ఉన్నాయండి.
బెస్ట్ ప్రైస్లో వచ్చాయి. ఈ వైట్లో ఇందాక మీరు చూపించారు కదా,
అవును మేడం, ఇప్పుడు మనం కలర్స్ చూసాం కదా మేడం, అదే కలర్ చార్ట్లో క్రీమ్ అనమాట. అసలు క్రీమ్కి సపరేట్ ఫ్యాన్స్ ఉంటారు కదండి.
ఇందాక అది కూడా మంచి యాష్ కలర్ బార్డర్ వచ్చింది.
ఫీల్ చూడండి మేడం, కాటన్లో కూడా 100 కౌంట్లో వస్తుంది అనమాట.
ఆహా,
పళ్ళు వచ్చేసరికి జామ్దాని వీవింగ్లో ఇవన్నీ యాక్చువల్గా చీరాల కాటన్లోనే హెవీ క్లాత్ వస్తుంది, బొబ్బులకి దగ్గరగా వస్తుంది అనమాట.
వీవింగ్లోనే. ఆహా ఆహా, ఎంత సాఫ్ట్ ఉందో అండి అసలు cloth, super light weight, ఇట్లా
చాలా అంటే చాలా బాగుంటుంది. count పెరిగే కొద్దిగా మేడం చాలా బాగుంటుంది శారీస్.
స్మూత్గా ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది. ఎంతండి కాస్ట్ ఎంత?
ఇవన్నీ కూడా 3000 ప్లస్లో వస్తాయండి.
సేమ్ క్లాత్లో కదా డిజైన్.
కాటన్ కూడా మేడం యార్ను గ్యాస్ యార్న్ అలా కాకుండా ఇది ఈ దారం కూడా రాట్నం మీద నేసిన దారం అండి. ఫస్ట్ ఇందులో ఈ యార్న్ చూసామంటే క్వాలిటీ మీకు చీర ఇలా ఉంది కదా, ఎన్ని సంవత్సరాలు కట్టండి చీర ఇలా ఉంటుంది, ఇలానే ఉంటుంది అనమాట.
ఇలాగే ఉంటుంది.
హ్యాండ్లూమ్ కట్టే వాళ్ళకి లేదు ఇలా కాటన్ బేస్ జామ్దానీలు కట్టే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ చెప్పొచ్చు అండి.
2-3 టైమ్స్ ఇలా కట్టేసుకొని మీకు స్టార్చ్ కావాలి స్టార్చ్కి వెళ్ళొచ్చు, లేదు మాకు ఫాలింగే ఇష్టం అనుకుంటే ఫాలింగ్.
వెళ్ళొచ్చు.
జనరల్గా కాటన్స్ అంటే ఏదో స్టిఫ్గా అట్లా ఉండే అనుకుంటారు, కానీ క్రేపు జార్జెట్ కూడా వీటి ముందు సరిపోదండి.
అసలు అలా వాటి ముందు దిగదుడిపి అంటారు చూడండి, అలా
అంతే, కాటన్స్ ఉన్న స్పెషలే అది.
అంతే.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి చూడండి,
కలర్ కానీ లైట్ కలర్స్
బోర్డర్ కూడా చూసామంటే చక్కగా పైతానీ బోర్డర్ లాగా వచ్చి పళ్ళు ఇలా వస్తుంది అనమాట.
ఆ కాన్సెప్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుందండి. యూనిక్ కలెక్షన్స్ అనమాట ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ లో వస్తున్నాయి.
అదే సింగిలే ఉంది. అవును, ఇలా చూడండి
యాక్చువల్లీ వీడియో లేట్గా పోస్ట్ చేశారు, కానీ మీరు బిఫోర్ రమ్మని చెప్పినా కూడా హ్యాండ్లూమ్, నేషనల్ హ్యాండ్లూమ్ కోసం తెప్పించిన కలెక్షన్ ఇవన్నీ కూడా.
<laughs> కదా, లేట్ అయిపోయింది. ఆ డేకి చేస్తే బాగుండేది.
అంటే సమ్మర్ అయిపోయినాక స్టార్ట్ చేసామండి, 3 మంత్స్ పట్టింది శారీస్ రావడానికి. సమ్మర్ ఏదైతే సమ్మర్ కలెక్షన్ అయిపోగానే ఈ కాటన్ స్టార్ట్ చేసాం.
ఓకే,
బ్లౌజ్ ఇలా పర్లేదండి, మదర్స్ డే రోజే మదర్ని లవ్ చేయక్కర్లేదు, అన్ని రోజులు మదర్ని ఇష్టమైనట్టు హ్యాండ్లూమ్ డే రోజే హ్యాండ్లూమ్ శారీ కట్టక్కర్లేదండి.
బాగుంది. కట్టక్కర్లేదు
మన నేత మన హ్యాండ్లూమ్స్ కాబట్టి చక్కగా ప్రతిరోజు కలర్ కూడా చూడండి ఇది.
కాబట్టి ప్రతిరోజు కట్టుకోవచ్చు. అంటే హ్యాండ్లూమ్స్లో కూడా ఇప్పుడు అందరికీ ఎందుకు నచ్చుతున్నాయంటే మెయిన్గా చిన్న వాళ్ళకు కూడా కలర్స్ మంచి మంచి కలర్స్ వస్తున్నాయి.
అంటే మన వాళ్ళు కొంతమందిని చూసి ఒకప్పుడు ఏంటంటే ఒకళ్ళు కట్టింది కడితే కాపీ అనేవాళ్ళు, ఇన్స్పైర్ అంటున్నారు అనమాట.
ఇప్పుడు
అంటే ఓ డిఫరెన్స్ వస్తుంది, ఇన్స్పైర్ అయ్యాం అంటున్నారు.
ఇన్స్పైర్ అయ్యారు అంతే.
ఏదో విధంగా మన హ్యాండ్లూమ్స్ అయితే కడుతున్నారు కదా, ఇన్స్పైర్ అయ్యారా, హ్యాపీ.
అంతే, దానికి హ్యాపీ.
ఫ్యాన్సీలు కట్టొచ్చండి, కానీ హ్యాండ్లూమ్ మీ దగ్గర ఒక 10 శారీస్ ఫ్యాన్సీలు ఉంటే ఒక 2 అన్న హ్యాండ్లూమ్స్ ట్రై చేయండి.
ఒక 2-3 శారీస్ అన్న హ్యాండ్లూమ్స్
ట్రై చేస్తే మీరు డిఫరెంట్గా ఉంటారు.
మన చేనేతనే.
ఎప్పుడు మోడర్న్ లుక్ ఉండేవాళ్ళు ఇలా ట్రెడిషనల్గా అయ్యారనుకోండి, అపిరియన్స్ కూడా మారుతుంది అనమాట.
నిజంగా లుక్ వేరండి అంతే.
అంతే. అందులో కాటన్స్ కూడా ఫాలింగ్ కాబట్టి మీ క్రియేటివిటీ రావాలంటే వేసే బ్లౌజ్ని బట్టండి, ఏజ్ లిమిట్ ఉండదు. మేము జాబ్ హోల్డర్స్, మాకు జర్నీస్లో వాటిలో కుదరదు కంఫర్ట్ అనుకుంటే 100% కట్టుకోవచ్చు.
అవును.
నేనేమన్నా అంటే టీచర్సా, మీరు ఎంప్లాయీసా, మీరు జాబ్ హోల్డర్సా, ఎవరైనా కానీ ఈ మెటీరియల్ వరకు సరదా కట్టేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటాయి ఇవి.
నిజంగా అంటారు కదా కాటన్స్ హ్యాండ్లూమ్స్ ఇవి కట్టుకున్నప్పుడు ఒక హుందాతనం వస్తుంది అని చెప్పి.
అంతే.
అస్సలు ఏ మనం నగల అవ్వ ఇవ్వ ఏది కాదు, ఇంకా ఇట్లాంటి హ్యాండ్లూమ్ చీర కట్టుకుంటే చాలు ఆటోమేటిక్గా హుందా కనబడతాం, చాలు సరిపోతుంది సింపుల్గా.
ఇది ఈ శారీ కట్టుకొని చక్కగా బ్లాక్ బీట్ వేయండి, ఇంకేం అక్కర్లా, హైలైట్ అయిపోద్ది అనమాట. శారీ కలర్ మ్యాచింగ్ వచ్చి ఎంత నీట్గా ఉందో.
ఒకసారి వీలుంటే ప్రైస్ చెప్పండి, ఎందుకంటే కొన్ని కొన్ని నచ్చుతాయి మళ్ళీ కామెంట్ పెడతారు.
ఇవన్నీ కూడా 3300 నుంచి 4000 బిలోనే మేడం. ఇచ్చోండి, ఇది 4695లో బ్లాక్ ఎంత హైలైట్ ఉంటుందంటే
బ్లాకా?
కింద ప్యారెట్స్ నెక్స్ట్ లెవెల్ ఉంది నిజంగానే.
నెక్స్ట్ లెవెల్, నెక్స్ట్ level అనమాట.
4695 ఈ ప్రైస్ ఈ బ్లాక్ది
అవునండి, ఇదంతా కూడా కంప్లీట్ హ్యాండ్లూమ్ జామ్దాని 120 కౌంట్. పళ్ళు ఇలా వస్తుంది అనమాట.
120 కౌంట్లో చాలా బాగుంది.
అది మీరు చక్కగా రండి స్టోర్కి. లేదు మీరు ఆన్లైన్ బుక్ చేస్తున్నా కూడా సఖీలో స్పెషల్ ఏంటంటే అండి, ఓపెన్ వీడియో పంపిస్తాం, పంపించిన తర్వాత డబ్బులు తీసుకుంటాం.
చీర
జనరల్గా ఇప్పుడు మీరు స్టోర్కి వచ్చినా కూడా నచ్చిన సారీ ఫుల్గా ఓపెన్ చేస్తాం.
అవునవును, కొంతమంది
కొన్ని అంటే కస్టమర్లు చెప్తున్నారు అనమాట, కొన్ని స్టోర్లకు వెళ్తే ఓపెన్ చేయట్లేదంట. అంటే ఎప్పుడైతే మిస్టేక్ సారీస్ మనం పర్చేజ్ చేస్తామో ఆటోమేటిక్గా మన చెయ్యి ఆగిపోద్ది. చీరలో మిస్టేక్స్ ఉంటే
నాకు ఆ విషయం అయితే అర్థం కాలేదు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు నేను ఒకటి కొనడానికి వస్తే నాకు ఇది ఓపెన్ చేసి చూపిస్తేనే నాకు నచ్చుతుంది లేదు ఏముందని తెలిసేది.
అందుకే కదా ఓపెన్ చేస్తే స్టాఫ్ కూడా మన దగ్గర ఎక్కువ ఉంటారండి. నో ప్రాబ్లం, మీకు సర్వీస్ ఉంటుంది. ఇంకోటి మీకు ఇప్పుడు ఆన్లైన్లో చూపించి ఆ సారీ స్టాక్ లేకుండా ఉండదు. స్టోర్లో వీడియోసే చేస్తున్నాం అనమాట. ఒకటి రెండే ఉంటాయి, ఇలా చూపిస్తారు ఈ ప్రైస్ అంటారు. స్టోర్లో ఉండవు, ఆన్లైన్లో ఉండదు. మా దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ లేదంటారు. మన దగ్గర ఏంటంటే ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. నేను ఇక్కడ వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కాదండి, ఎందుకు చెప్తున్నానంటే కస్టమర్లు హ్యాండ్లూమ్ శారీ చూపించి ఇది ఇంత తక్కువ అని చెప్పి అంటున్నారు.
అంటే
మేడం సరే ఓకే తక్కువ కదా, ఒక 2 శారీస్ ఆర్డర్ చెప్పండి, లేదు ఏదైతే చూపించారో ఆ చీర మీరు ఆర్డర్ చేయండి, మీరు పే చేసండి.
అదే
నేనేమంటున్నా, మా దగ్గర కలెక్షన్ తీసుకున్నారు, నచ్చలేదు మీకు, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అసలు మీరు బుక్ చేసుకుందాం అంటేనే లేదంటారు.
లేదంటే ఇది చెప్పరా ప్రైస్ ఒకసారి? ఇది బాగుందండి.
ఇది ఒక్కటే బాగుందండి,
కాదు కాదు, అంటే <laughs> అన్నీ బాగున్నాయి, కొన్ని మా ఫాలోవర్స్ దృష్టి నుంచి ఆలోచిస్తా, వాళ్ళు అడుగుతారు.
ఈ కలర్ మీద ఆగిపోయారు. 3695.
3695.
మీరు కూడా ఆ రోజు 2 మంగళగిరి కట్టారు.
నేను అదే చెప్పాలనుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం మంగళగిరి ఇంతకు ముందు కట్టడం గ్రీన్ కలర్ అయితే నేనే కట్టుకున్నా, లేకపోతే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాల్సి వచ్చేది.
అవును, ఓకే. దేవుడా,
సో అదనమాట ఆ కంఫర్ట్ అర్థమైంది.
చూసారంటే లైన్స్ వచ్చి మంగళగిరి ఇంకా ఒక దగ్గర దగ్గర ఒక 15 to 20 colours ఉంటాయి. శాంపిల్ కోడ్ మాత్రమే చూపిస్తున్నాం 1895లో.
బాగుంది బ్లాక్, అసలు సిల్వర్ 1895.
అవునండి, ఇది చూసామంటే 1595
ఇప్పుడు ఇవి విత్ బ్లౌజే ఉంటాయి అనుకో.
విత్ బ్లౌజ్ అండి.
1695, 1595.
1595, 1595. వీడియో కనుక మీకు నచ్చితే
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఈ జామ్దానీలు హ్యాండ్లూమ్ కాటన్స్ ఎవరైతే కడుతూ ఉంటారో ఇంకేమన్నా చాయిస్ ఎక్కువ పెడదామంటే కూడా కామెంట్ చేయండి. మన కమింగ్ చేసిన మీకు ఎలాంటి కలెక్షన్ కావాలనుకున్నారో కామెంట్ చేయండి.
Yeah, త్వరలోనే అతి త్వరలో.
అతి త్వరలో
సో చూద్దామండి, వెయిట్ అండ్ సీ. మనం కూడా ఎట్లాగూ మంచి అంటే ఉంటుంది కదా, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అని చెప్పేసి <laughs> చూడాలన్నా ఏమంటారు, కరెక్ట్ వర్డ్ ఉండట్లేదు. సో వెయిట్ చేద్దాం.
కుతూహలం ఆతృత.
ఆతృత, కుతూహలం అలాంటివి ఎలాంటివి చూపిస్తారు అని చెప్పేసి. సో ఎప్పట్లాగే మంచి హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి. మీ అందరికీ ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా కూడా తీసేసుకోవచ్చు. మినిమం ఒక 1000 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా మీరు ఎట్లాంటి కలెక్షన్ చూడాలి అనుకుంటున్నారు అనేది కూడా షేర్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.